ఐదు నెలల నిర్విరామంగా ప్రజల వద్దకే పాలన అనే నినాదంతో గడప గడపకు ప్రచారం చేసిన భీమిలి స్వతంత్ర అభ్యర్థి నాగోతు నాగమణికి ప్రజలు తమ యొక్క సింబల్ ఏమిటని అడుగుతున్న నేపథ్యంలో ఆ రోజు రానే వచ్చింది. భీమిలి నియోజకవర్గం నాగోతి నాగమణికి భీమిలి ఆర్డీఓ ఆఫీస్ నందు పేద, మధ్యతరగతి, ధనిక ప్రజలకు అతి దగ్గరగా ఉండే గుర్తు, అందరూ ఉపయోగించుకునే వస్తువు అయినటువంటి బకెట్ సింబల్ని తనకు కేటాయించడంపై సర్వత్రా అందరూ తమ హర్షాన్ని వ్యక్తం చేస్తూ నాగోతి నాగమణికి ఆనందంతో ఓటర్ ప్రజలు సంబరాలు చేసి పుష్పగుచ్చం, పూలమాల వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కృషికి దక్కిన ఫలితమని చెప్పవచ్చు. రేపటి నుంచి ప్రతి ఒక్కరికి నా గుర్తుని దగ్గర చేసే విధంగా ఓ మంచి ప్రణాళికతో ముందుకు వచ్చి ప్రజలకు మరింత దగ్గరవుతానని చెప్పుతూ, ఇప్పటివరకు భీమిలి నియోజకవర్గానికి ఏ పార్టీ నాయకులు కూడా మేనిఫెస్టోని ఇవ్వలేదు. అతి దగ్గరలో తన మేనిఫెస్టోని విడుదల చేయనున్నానని ఈ సందర్భంగా స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి తెలియజేస్తూ, బకెట్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో శాసనసభకు పంపించి భీమిలి నియోజకవర్గం అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని ఆశిస్తున్నానని అన్నారు.
ఇప్పుడు పెట్టు.
మన ఓటు, మన ఓటు. మన అభ్యర్థి నాగోతు నాగమణి గారు, మన అభ్యర్థి నాగోతు నాగమణి గారు. బకెట్కే ఓటు, మన గుర్తు బకెట్, మన గుర్తు బకెట్, మన గుర్తు బకెట్.
అలాగే అలాగే అలాగే. ఓకే ఓకే. అరే సీను, సీను వెనక్కి వెళ్ళరా. బకెటా?
ఉమ్, ఉమ్.
బాగుంది.
నమస్తే అండి. భీమిలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయుచున్న నాగోతు నాగమణి. మరి ఆహ్, భీమిలి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ఈరోజు ఆహ్, నాగోతు నాగమణికి అయితే సింబల్ అలాట్ అయిందండి. అంటే ప్రజలందరూ ఎన్ని రోజుల నుంచి నా సింబల్ ఏంటి, నా సింబల్ ఏంటని గత ఐదు నెలల బట్టి భీమిలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను గడప గడప ప్రోగ్రాంలోని ప్రజా పరిచయ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు ఆహ్, భీమిలి నియోజకవర్గ ఆ ఓటర్స్ అందరూ కూడా నేను ఇంట్ర ఇంట్రడ్యూస్ అయిన ప్రతిసారి మీ సింబల్ ఏంటి, మీ సింబల్ ఏంటి అని నన్ను అడుగుతుంటే నేను అయితే చెప్పలేకపోయేదాన్నండి. నా సింబల్ వస్తది, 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 వచ్చాక ఇన్ఫార్మ్ చేస్తానని ఎన్నో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను వాళ్ళని మీట్ అయిన ఎవ్రీ టైమ్ చెప్పానండి. సో అందు నిమిత్తమైతే ఈ రోజైతే ఎంతో ఆహ్, మంచి ఆహ్, శుభదినంగా మరి మీకు తెలియజేసుకుంటూ మన సింబల్ కోసం మన భీమిలి నియోజకవర్గ ఓటర్స్ అందరూ నియర్లీ ఫోర్ ల్యాక్స్ ఓటర్స్ ఉన్నారండి. ఓటర్స్ అందరూ నా సింబల్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. నా సింబల్ అయితే వచ్చిందండి. ఇ- ఇగోటండి నా సింబల్, మన గుర్తు బకెట్ అండి. మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతు నాగమణి గుర్తు బకెట్ అండి. మీ యొక్క విలువైన ఓటును బకెట్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో నన్ను భీమిలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా మీ అందరికీ మరొకసారి మన పత్రికా విలేకరుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.
పాదాభివందనం.
మరి మన గుర్తండి బకెట్ అండి.
మన గుర్తు బకెట్.
బకెట్.
మన అభ్యర్థి నాగోతు నాగమణి గారు. మన
మన గుర్తు మన అభ్యర్థి
బకెట్. నాగోతు నాగమణి గారు.
మన అభ్యర్థి మన గుర్తు మన గుర్తు మన గుర్తు మన అభ్యర్థి నాగోతు నామనేది.
నాగోతు నాగమణి గారు. బకెట్. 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 నాగోతు నాగమణి గారు.
Thank you అండి.